So hi guys, అందరికీ welcome to our new video. అదే న్యూ వ్లాగ్లోకి welcome. విషయం ఏంటంటే పోయినసారి వ్లాగ్లో చూశారు కదా మీరు, ఏంటంటే మనం వర్కాలలో మొత్తం బోట్ షికారులు, నేచర్ని ఎంజాయ్ చేయడం అన్నీ చూశారు కదా. సో ఇప్పుడు ప్రజెంట్ మేమైతే అలిపి అలిపి అలిపికి అయితే వచ్చేసాము. నిన్న నైట్ అయితే వచ్చాము. మేము వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది, అందువల్ల వ్లాగ్ అనేది తీయలేదన్నమాట. సో ఇక్కడ చాలా ఎండగా ఉంది. నా నేను చూసారా, చిలక గిలక వేసుకున్నా చిలక గిలక వేసుకున్నా కనిపిస్తుంది నేను.
So beautiful, so elegant, just looking like a wow.
So ఇప్పుడు మనం ఇక్కడ నుంచి బోట్ బోట్ షికార్కి అనేది వెళ్ళబోతున్నాం. అది ఒక హౌస్ లాగా ఉంటుందంట బోటు. అది ఎట్లా ఉంటుందో ఏమో నాకు కూడా తెలీదు. అక్కడ మనం సాయంత్రం ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు ఉండొచ్చంట, చిల్ అవ్వచ్చంట అక్కడ. సో అక్కడ ఎలా ఉంటుంది ఏందనేసి మొత్తం అనేది ఇక్కడ నుంచి మనం ఎలా వెళ్ళాలి అని చెప్పి చెప్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే లాస్ట్ వీడియోలో చాలామంది కామెంట్లో అడిగారు, బ్రో రూమ్స్ రెంట్ అదే రూమ్స్ రెంట్ అమౌంట్ ఎంత ఉంటుందో. గైస్ నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు జనవరి ఫస్ట్ అయిపోయింది కాబట్టి ఈరోజు సెకండ్ కాబట్టి ఇప్పుడు మామూలుగా అలిపిలో టూ థౌజండ్ అన్నమాట రూము. ఇప్పుడు నార్మల్ రేట్స్. మీరు న్యూ ఇయర్కి లేదా ఏమన్నా ఫెస్టివల్స్కి అట్లా ఏమన్నా వచ్చినప్పుడే ఇక్కడ చాలా అంటే చాలా రేట్లు ఉన్నాయి. ఎలా వెళ్ళాలి బ్రో అసలు అక్కడికి, మనం ఎంజాయ్ చేయాలంటే ఎక్కడ ఎక్కడ రూమ్స్ తీసుకోవాలి ఏందనేసి మీ మీ కామెంట్లకి నేను ఖచ్చితంగా అడిగే అడుగుతున్నారు కదా చాలామంది. నేను చెప్పేది ఏంటంటే ఏం లేదు బ్రో, మనం కేరళకి తిరువనంతపురంలో దిగి మనం ప్లాన్ వేసుకోవాలి ఫస్ట్ ఎక్కడికి పోవాలి ఏందనేసి. మేము కొంచెం ప్లానింగ్ లేకుండా అయితే వచ్చాము ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంకో విషయము, మీ ఈ కేరళకి రావడానికి కారణం ఏంటంటే మీరే గైస్. నిజంగా చెప్తున్నా, కేరళకి రావడానికి కారణం మీరే. నేను ఫైవ్ మంత్స్ అగో ఒక పోల్ పెట్టా, ఏమని, నా త్వరలో ఒక ట్రిప్ స్టార్ట్ చేస్తున్నాను, ఎక్కడెక్కడికి వెళ్ళాలని చెప్పి కేరళ మున్నారు ప్లస్ గోవా, లడాకు, ఇంకోటి ఏంది అరకు అరకు అని చెప్పి పెట్టాను. సిక్స్టీ సెవెన్ పర్సెంట్ అయితే సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఎంతో కేరళ వెళ్ళండి అని చెప్పి మీరు పోలింగ్లో ఇచ్చారు కాబట్టి నేను కేరళ అయితే వచ్చాను. సో మీకు ప్రూఫ్ కూడా ఫోటో పెడతాను చూడండి. ఆటో ఎక్కేసాం. ఇక్కడ ఆటో ఎక్కడమే చాలా మంచిది, ఎందుకంటే ఇక్కడ రూట్స్ మనకి ఏం తెలియదు కాబట్టి మనం ఆటోలో వెళ్ళడమే మనకు మంచిది. సో మనమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాం ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి బోట్కి వెళ్తే వెళ్తున్నాం. ఇక్బాల్, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం రా?
House boat,
House boat.
house boat
House boat అంటే బోట్లో ఇల్లు ఉంటుంది, ఇంట్లో కిచెన్ కిచెన్
తెలుసు అంద తెలుసు కదా అందరికీ. సబ్స్క్రైబర్స్ అంత మాత్రం ఎందుకు తెలియదు మనకి.
అందరికి ఎట్లా తెలుసు? లేదు లేదు, చాలామంది అడిగారు నా కామెంట్లు ఏమన్నారంటే, బ్రో మీరు వెళ్తున్నారు అక్కడ
హౌస్ బోట్ లంచ్, ఏవేవో చికెన్, ఫిష్, మటన్, అన్ని ఐటమ్స్ అరవై తినేదానికి అన్నీ ఉంటాయి.
తినేదానికి అన్నీ ఉంటాయి.
బఫే సిస్టము. ప్లస్ ఏంటంటే
అదే అన్నీ ఉంటాయి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు చెప్పేసా.
ఈవినింగ్ వరకు, ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు.
అదిగోండి మా గ్యాంగ్ అయితే ఇక్కడే ఉంది అందరూ. కిషోర్
Yo man.
Okay, Nitish కూడా రెడీ అయిపోయాడు. కరిములా కరిములా ఎందుకు వెనకెనకే తిరుగుతా ఉన్నాడా?
రియాజ్ లేదు రియాజ్.
ఎదవ కదా అంతేలే, ఎదవ కదా అంతేలే.
ఈ మాటల తర్వాత సిగ్గు శరం లేకుండా నేను నీ బండి మీద ఎక్కను, నేను రాను.
గాంబ్రిల్లే.
బీపీఎంలే ఎదవే, బీపీఎంలే ఎదవే.
తూ ఎదవ.
రగ్దాలి. నమస్తే బాయ్, బాయ్ గామిర్ బాయ్ నమస్తే, how are you?
నమస్తే. Fine.
Fine. Telugu వచ్చా? కొంచెం కొంచెం తెలుసు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
It's going going
Where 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 we are go we are going?
twenty minute.
అది గాయస్ మనం ఇప్పుడైతే ఆటో ఎక్కుతున్నాం. ఇప్పుడు ఎక్కేసి మనం అయితే బయలుదేరిపోదాం. రూట్ ఎలా ఉంటుంది ఏందనేసి, ఎంత దూరం ఉంటుంది మా రూమ్ దగ్గర నుంచి అని చెప్పి పోదాం. ఓకే గాయస్, let's watch. అయితే చలి ఎక్కువ ఉంటుందంట. ఇక్కడ చలి ఉంటుంది అనుకుంటే చలే లేదు అసలు, ఎండలు ఎక్కువ. సో గాయస్ ఇప్పుడే మన అన్న అయితే ఆటో అన్న అయితే పుష్ప పుష్ప సినిమాలో ఫహద్ ఫాజిల్ ఉన్నారు కదా, famous director and actor.
Famous director and actor.
Party లేదా పుష్ప, పార్టీ లేదా పుష్ప
లేదా పుష్ప
అంటారు చూడు, ఆయన ఇల్లు ఇక్కడే అంట. ఒకసారి చూపించు మేము కూడా చూస్తామని చెప్తే సరే అక్కడికి తీసుకోబోతున్నాడు. ఆయన ఇల్లు ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి ఆయన ఇల్లు ఎలా ఉంటుందో చూసి ఒకవేళ ఆయన ఉంటే కలుద్దాం.
అయ్యా
ఓకే ఓకే గాయస్ చూశారు కదా, ఫహద్ ఫాజిల్ గారి ఇల్లు ఇదే అంట. చాలా అంటే చాలా బాగుంది. ఓకే నో
ఏ అందరు రేతా.
ഇല്ല, എറണാകുളം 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 Sunday മാത്രമേ ഉള്ളൂ ഇവിടെ.
ఎర్ Ernakulam. Okay only Sunday Sunday ఇక్కడికి వస్తారంట.
Sunday മാത്രമേ.
ఫహద్ ఫాజిల్ గారి ఇల్లు ఇదే, చాలా బాగుంది. కనిపిట్లా ఎండకి కనిపిట్లా. ఒక నిమిషం బ్రో, ఇదే అంట ఫహద్ ఫాజిల్ గారి ఇల్లు. ఆయన ఇల్లు కూడా చూసేసాము. బేసిక్గా ఆయన ఉంటే కలుద్దాం అనుకున్నాం, కానీ ఆయన లేరు కదా, అందుకే ఇల్లు అయితే చూసేసాము. Thank you thank you so much bro, thank you చూపించినందుకు. సో ఆయన ఇంటి దగ్గర నుంచి ఇప్పుడే బయలుదేరిపోయాం. చిన్న గొంతులు గాయస్, చిన్న చిన్న గొంతులు అది పోవాలంట. పురి ఆపోజిట్ బండి వస్తే ఇబ్బంది కదరా. పురి ఆహా పోయేదానికి ఇది వచ్చేసాం అన్నమాట. నో ప్రాబ్లం కామిరి. బాబా బాబా వచ్చేసాం గాయస్. అందుకే ఇదంతా వాటరే, మీకు చెట్లు వచ్చేసినాయి పైన, ఇదంతా వాటరే. ఎస్ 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 మనం ప్రజెంట్ అయితే ఇదిగోండి వీళ్ళు చూడండి, వరద బాధితులు వరద బాధితులు కూర్చుంటారు కదా, అక్కడ కూర్చున్నారు వీళ్ళు.
ఏ సల్మాన్ వచ్చా?
ఏరా Kishore, so much so much hot.
So much hot, so much hot.
What is Salman?
Hi hi guys,
Hi guys, ఎన్నిసార్లు చెప్తావురా?
ఇది వచ్చేసి బనానా చిప్స్, కేరళలో ఫేమస్. నీకు ఇవ్వనులే, ఫేమస్.
అవునా
నీకు ఇవ్వనులే, నీకు ఇవ్వను,
అవునా? రే నిజమా?
భలే ఉన్నాయి తిను రియాజ్, భలే ఉన్నాయి చెప్తున్నా కదా.
నాకేనంటున్నాడు రాడా
ఇవ్వను ఇవ్వను ఇవ్వను.
ఎందుకు ఇవా?
రియాజ్ ఇవ్వను.
ఇదిగో హల్వా కూడా బాగుంది.
హల్వా ఇది వచ్చేసి, ఇది కేరళ ఆయిల్తో చేసిన హల్వా.
బాబా. రే మీరు మీ రే మీ పని బాగుంది కదరా.
కేరళీయం ములియాలి మోలియా ఉన్న ఆనియన్లో వచ్చి కలిపి
ఆటో అయినా ఆపాడా?
రే మీ పని బాగుంది కదరా.
కేరళీయం ములియాలి మోలియా ఉన్న ఆనియన్లో వచ్చి కలిపి.
ఆటో అయినా ఆపాడా?
ఓన్లీ స్వీట్సే తీసుకొచ్చారా.
మీరు
మేము ఫహద్ ఫాజిల్ ఇల్లు ఇల్లు ఇంటికి వెళ్ళాము. ఫహద్ ఫాజిల్ రా, పార్టీ లేదా పుష్ప ఆయన ఇంటికి వెళ్ళాము.
ఓకే ఓకే, ఫాస్ట్ ఫాస్ట్ పార్టీ లేదు తెలుసు నీకు ఆయన ఇల్లా?
వారే రికార్డు కూడా చేశాను రా నేను.
అయినాడా అయినాడా అయినాడా?
పోగానే పార్టీ లేదా అన్నాడు, లేదని చెప్పి వచ్చేసా. పోగానే పార్టీ లేదా అన్నాడు, లేదని చెప్పి వచ్చేసా.
బా
చాలే పా, చాలే పా.
నిజంరా.
నేను నమ్మలే.
ఇక్కడికైతే వచ్చాము, చిన్న చిన్న బోట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ నుంచి మనం క్యావా what is this what is this boating?
Body body
This is boating.
yeah
Paisa దేదా రే ఇక్బాల్, పైసా they ray ఆటోకు.
నెయ్యి
How much? One గాడి టూ హండ్రెడా? నానా ఇన్నా సమయం ఎన్న సమయం ఎంత సమయం పట్టింది?
సమయాల్లోనే Shopping.
Shopping how much time? Sweets లేనాకెళ్ళి time five మినిట్స్.
అబ్బా ఇక్కడ అయితే కేరళ ఆయిల్ తగిలిస్తున్నాడా, కేరళ ఆయిల్ తగిలిస్తున్నాడా.
అబ్బా ఏందా ఈ బనానా చిప్స్ కొనుక్కునే దానికి టైమింగ్ వెయిట్ చేసిన దానికి వంద రూపాయలు ఎక్స్ట్రా అంట. ఏమన్నా న్యాయం ఇదే? ఒరే తెలియదు అని చెప్పి మరీ ఇట్లా చేస్తే ఎట్లా? రే రే మీరు ఎంతసేపు ఆపారు ఆటో? మీరు ఎంతసేపు ఆపారు ఆటో?
ఫైవ్ మినిట్స్ అంతే.
ఫైవ్ మినిట్స్కి వంద రూపాయలు అంట. స్టాప్ చేసిన దానికి, ఆపిన దానికి వంద రూపాయలు అంట.
వాడే చిప్స్ మేమేం ఆపమల్లా ఉండి.
ఎన్ని హౌస్ బోట్లే అన్నమాట. ఊరికేట పోయేస్తా,
అరే అది కాదు రే మందు.
ఆగరా పోయేస్తాను ఊరికేనా. ఎక్కనిస్తారు లేదు, ఎవరో ఉన్నట్టున్నారు. కొడోజీ కోనే ఇదండి లోపల ఇట్లుంది చూడండి. బాబా బాబా బాబా, ఇది బోటా లేదండి ఇంకేమన్నా? బాగుంది గైస్. మనకి వాళ్ళు పిలుస్తున్నారు, గైడ్ అనేది గైడ్ పిలుస్తున్నారు, రాండి టైం అవుతుంది పోదామని చెప్పి. మన బోట్ ఇది కాదంట. చూడండి సో చూస్తున్నారు కదా గైస్, ఈ బోట్లు అయితే ఉన్నాయి కదా ఈ లైన్గా. నాకు తెలిసి దీనికి పేర్లు కూడా ఉన్నాయి. దీని పేరు వచ్చేసి రాజధాని మీనాక్షి దీని పేరు. అది వచ్చేసి గౌరీ అంట. ఇట్లా లైన్గా ఒక దాదాపు ఒక ముప్పై నలభై బోట్ల వరకు ఉన్నాయి. ఎన్ని హౌస్ బోట్లే అనుకుంటా. సో మనం చాలా అంటే చాలా బాగున్నాయి బోట్లు. మనం ఏ బోట్ ఎక్కుతున్నాం అంటే ఎస్ ఆ బోటు మనది. మన బోట్ ఇదే. ఇదండి మన బోటు, మన బోట్ ఇదే guys. Hi bro, how are you?
Hi, good.
Good. अरे नो हिंदी हिंदी आता क्या क्या करते इधर तुम?
हाँ, बढ़िया सर। मेरा
तुम्हारा super super, very good very good. किधर से भाई तुम?
मैं दिल्ली से हूँ।
दिल्ली।
अच्छा अच्छा।
हम्म किधर कितना देर घुमाता है पूरा?
आ, आपको फाइव थर्टी तक घुमाएंगे।
फाइव थर्टी तक घुमाते।
हाँ।
फॉरेस्ट में जाता
हम्म।
अंदर?
नहीं, वो ये है, आ, लेक है उधर।
हाँ हम्म
लेक में उधर घुमाएंगे आपको ले जाके।
ओके, अच्छा है बार
हाँ, थोड़ा लेट से आए ना आप लोग तो फाइव थर्टी तक। वैसे हम फाइव ओ क्लॉक फाइव ओ क्लॉक तक घुमाते हैं वैसे।
आगा। हाँ five thirty five thirty ठीक है।
हाँ हाँ, फाइव थर्टी तक।
Thank you thank you bro.
ठीक।
Okay, खाना हो गया?
खाना भी।
సో గాయ్స్ చూసారు కదా, మనం బోట్ ఓనర్ అన్నతో అయితే మాట్లాడామన్నమాట. అన్నది ఢిల్లీ అంట. మీకోసం కావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ఎక్స్ట్రా తిప్పుతానులే అని చెప్పి చెప్పాడు. ఇక్కడికి వస్తే మీరు అందరూ అన్నని కాంటాక్ట్ అవ్వండి. బాయ్ తుమారా బోట్ నామ్ క్యా హై ఇధర్?
ये गोल्डन।
आपका कांटेक्ट नंबर वीडियो में डालूंगा।
हाँ, ठीक है, ठीक।
इधर कोई भी विजिटर्स आए, टूरिस्ट आए तो आपको कांटेक्ट होगा।
ठीक। ठीक।
हमारे नाम से थोड़ा डिस्काउंट दे दो उधर, ठीक है? ఓకే, అదే చెప్తున్నాం మన ఫ్యాన్స్ అందరికి కొంచెం డిస్కౌంట్ ఇవ్వాలని చెప్పి ఎవరన్నా వస్తే. సో మనం ఇప్పుడైతే బోట్లకే వెళ్తున్నాం.
इधर
దట్ సైడా? ఇటు సైడ్ కూడా పోవచ్చు కదా. No problem bro. Bro this is dummy or real?
Real है।
This is real.
हाँ
We will drive after some going, after some going.
हाँ, ठीक है।
You you drive?
नहीं नहीं, मैं ड्राइवर है हमारा।
No. Okay nice. గాంభీర్లు అయితే అవుతుంది ఇక్కడ స్టీరింగ్. ఓ ఓకే, చూడండి మన బోర్డు చూడండి ఎట్టుందో. Yeah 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 super guys. బా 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 బోట్లని ఇల్లు చేశారు ఇలా.
లోపలైతే సూపర్ ఉంది. సూపర్ సూపర్ రియాజ్. అబ్బా, రెండు బెడ్రూమ్లు, బాత్రూము.
బెడ్రూమా చూడండి ఎట్లుందో. బా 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 ఏయ్ ఇది ఏంద్రా ఇల్లా లేకపోతే ఏంద్రా ఇదా? అబ్బా అబ్బా గాయస్, ఇది షిప్పా లేకపోతే ఇంకేమన్నా? ఇంకా ఆన్ చేయాలా ఇది? లైట్ ఆన్ చేసాను. అబ్బా చాలా అంటే చాలా బాగుంది గాయస్. సేమ్.
టైం నా లైఫ్లో ఇట్లా ఇట్లా బోట్లో ఇండ్లు లాగా ఉండడం ఇది ఫస్ట్ టైము. దీనికి డబ్బులు ఎంత పెట్టినా పర్లేదు అనిపిస్తుంది. అంటే ఈ ఫీల్కి, అంటే వేస్ట్గా చేయకూడదు డబ్బులు అంటారు కదా, ఇక్కడ ఎంతైనా పర్లా మనం చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. మనం ఇప్పుడు పైకి కూడా వెళ్తున్నాము చూడండి, పైన అయితే ఎట్లా ఉందో చూద్దాం ఒకసారి. వావ్ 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 వా, పైన ఇట్లా మనం ఎంజాయ్ చేసుకోవచ్చు అన్నమాట. కూర్చొని బోటు పోతా ఉంటే కూర్చొని చూస్తూ ఉండొచ్చు. అక్కడ చూడండి పిల్లలు వేరే బోట్లో. హాయ్ సెల్లు, హాయ్ సెల్లు, హాయ్ సెల్లు, హాయ్. క్యూట్గా ఉన్నాడు బాబు. సో బోట్ అయితే ఇట్లా ఉందన్నమాట. చూస్తున్నా కదా, మొత్తం ఏసీలు గీసీలు మొత్తం ఒక రేంజ్లో ఉంది బోటు. బా ఇక్కడ పడుకుంటే ప్రశాంతంగా నిద్ర వస్తుందా. అబ్బా ఇక్కడ పడుకున్నా కూడా ఎవరేమనరు. చూడండి నేను పడుకుంటానా, ప్రశాంతంగా ఉంది రైట్ బాల్. బా ఇట్లా ఉండాలిరా నిజంగా. నేను బేసిక్గా నిజంగా గాయస్ మీకు చెప్పాలంటే ఫైవ్ స్టార్ హోటల్లో కూడా ఇంత లగ్జరీగా ఉండదు. ఎరా నేను డైనింగ్ టేబుల్, బెడ్రూమ్లు, షింకులు,
నిజం. ఫైవ్ స్టార్ హోటల్ ఏందిరా, ఫైవ్ స్టార్ బోట్ ఇది.
ఫైవ్ స్టార్ బోట్ ఇదే. ఏమోరా నాకు మైండ్ ఫ్యూజులు అవుట్ అయిపోయినాయి చాలా.
Five star.
చూస్తా ఉండండి, ఎక్కడైతే స్కిప్ చేయొద్దు వీడియో.
The next morning.
So guys, అందరికీ first of all good morning. నిన్న చూసారు కదా, ఇప్పుడైతే పక్క రోజు అనమాట ఇది. మేము నిన్న స్టార్ట్ అయ్యాము బోట్లో, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి వచ్చేసాము. రాత్రి ఫుడ్ గిట్టు తినేసి పడుకున్నాము. ముందర పోనీరా, ముందర పోనీ, ముందర పోనీరా, నీకు దమ్ముంటే ముందర పోనీరా, పోలేవు కదా.
మహా ముందర గోడ ఉంది, ముందర గోడ ఉంది.
బోట్లో అయితే అట్లా జరిగింది. మీరు చూసే ఉంటారు విజువల్స్, నిన్న సన్సెట్ ఎట్లా జరిగింది ఏందనేసి. చాలా బాగుండింది.
లేదు వస్తున్నా.
సో ఇంకా కొన్ని సో ఇంకా మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఇక్కడ నుంచి అయితే మనం ఫస్ట్ అయితే బయలుదేరుతున్నాం. ఇప్పుడు కరీంలో అయితే నేను చెప్ ఏం చెప్తున్నాడంటే వాళ్ళతో పాటు వంట మాస్టర్గా జాయిన్ అయిపోతా, ఇక్కడే తిరుక్కుంటా ఉంటా అంటున్నాడు, తుడుచుకుంటా గిట్టుకుంటా
లేదు, బాగుంది, కొద్దిసేపు ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది, నిజంగా చాలా బాగుంది.
కొంచెం.
Yes, ఇన్షాల్లా, అల్హమ్దుల్లా.
ఓకే బ్రో, హాయ్ బోలో కెమెరాకు.
ఓకే బాయ్. Bye bye.